ఈరోజు షిఫ్ట్ టైమింగ్ విషయంలో యజమాన్యం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మేము కార్మికుల పక్షాన కార్మికులు ఎక్కడైతే పనిచేస్తూ ఉన్నారో డంపర్లలో ఐడల్ రన్లో ఏసీలు పనిచేయడం లేదు, అదేవిధంగా వర్క్షాప్లో పనిచేసే పరిస్థితి లేదు, ఎక్విప్మెంట్స్ మీద రెస్ట్ షెల్టర్లో కూడా ఉండే పరిస్థితి లేదు, ఇబ్బందికరంగా ఉన్నది, ఎండ తీవ్రంగా ఉన్నది, దీనివల్ల కార్మికులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ టైమింగ్ ఏదైతే ఉన్నదో మధ్యలో కొద్దిగా సడలింపు ఇవ్వాలని చెప్పి ఏడు నుంచి ఒకటి వరకు, అదేవిధంగా రెండో షిఫ్టు నాలుగు నుంచి పదకొండు వరకు చేయాలని చెప్పి కోరడం జరిగింది. అయితే యజమాన్యం ఏదైతే ఆరు గంటల నుంచి రెండు గంటల వరకు, రెండవ షిఫ్టు నాలుగు గంటల నుంచి పన్నెండు గంటల వరకు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అది కరెక్ట్ అయింది కాదు. దాని మీద రేపు మళ్ళీ మేము చర్చలు జరుపుతాం. వెంటనే దాన్ని విరమించుకోవాలని చెప్పి యజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కార్మికులు కూడా గమనించాలి. ఐఎన్టీయూసీ పక్షాన మా జనక్ ప్రసాద్ గారు మొన్ననే మాట్లాడారు, టైమింగ్లో కొద్దిగా వ్యత్యాసం కల్పించండి, వాళ్ళ కొద్దిగా ఇబ్బంది లేకుండా చూడండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్తే వాళ్ళు వినిపించుకో విన్నారు. కానీ ఈ విధంగా టైమింగ్ సార్ అని కూడా మాకు తెలియదు, దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి కార్మికులు గమనించి రేపు యథావిధిగా ఏడు గంటలకు వాళ్ళ డ్యూటీకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.